చంపుతా బడవల్లారా. మీరంటే వేషభాషలు మర్చిపోయి లాగు చొక్కాలు వేసుకొని మగరాయిళ్ళే తిరుగుతున్నారు. నా పద్ధతి నాది, నా దుస్తులు నావి. మీరెందుకు పళ్ళికలింతటం పళ్ళు రాళ్ళ కొడతాను అక్కడి నుంచి ఏమనుకున్నారు? పండి పండి వెళ్ళి చదువుకోండి. దిక్కుమాల సంత, దిక్కుమాల సంత అని. బాగున్నావుటే విఘ్నేశ్వరి?
కొంచెం మెల్లిగా మాట్లాడు మావయ్య.
మెల్లిగానా? అవునులే, రోజులు మారిపోయాయి.
ఇలా వచ్చావేమిటి?
మాట మారుస్తున్నావా? సరే, అయినా నువ్వు ఇలా చిక్కిపోయావేమిటి? ఏదో దిక్కుమాలిన అలవాటు, ఊళ్ళో వాళ్ళ సంగతులు నీకే కావాలయారా?
ఏదైనా పని మీద వచ్చావా?
మళ్ళీ మాట మారుస్తున్నావా? సరే చూడు, మీ పెదనాయన నిన్ను ఉన్న బలాన్ని వెంట పెట్టుకు రమ్మన్నాడు. ఆయనగా వయసు అయిపోయింది, ఇహనో ఇప్పుడు అన్నట్టున్నాడు. కనబడి చావదు, వినబడి చావదు. పోయే ముందు నిన్ను ఒక్కసారి చూసిపోదామని ఆశపడుతున్నాడు. పద, బట్టలు సర్దుకో.
ఇప్పుడా? ఇప్పుడు నాకు పరీక్షలు జరుగుతున్నాయి మావయ్య.
మాటకు ముందు మాట మార్చి పారిపోవడం దిక్కుమాలిన అలవాటు అయిపోయింది నీకు. చూడమ్మా, వారం రోజులు ఉండాలంటే నా వల్ల కాదు. మీ అత్తయ్య బదరీ కేదారాలు చూడాలని ఆశపడుతుంటే యాత్రా స్పెషల్ బస్సులో టికెట్లు కొన్నాను, ఎల్లుండే మా ప్రయాణం.
మీరు వెళ్ళండి మావయ్య, నేను పరీక్షలు అయ్యాక పెదనాన్న గారి దగ్గరికి వెళ్తాను.
నేను లేకపోతే నువ్వు ఠలా ఇస్తావేమోని.
లేదు, తప్పకుండా వెళ్తానగా.
చూడమ్మా, ఆయన పెద్ద ఆయన, ఎన్నాళ్ళు ఉంటాడో ఎప్పుడు పోతాడో తెలీదు. ఆయన కోసం కాకపోయినా నీ కోసమైనా ఒకసారి చూడడం మంచిది. అదీగాక
పరీక్షకు టైం అవుతుంది మావయ్య, వస్తాను.
వస్తానంటే కాదు, ఊరు వెళ్తానను, నేను వెళ్తాను.
తప్పకుండా వెళ్తాను మావయ్య, ఉంటాను.
ఆగు, మీ అత్తయ్య నీ కోసం ఏదో పంపించింది. ఆవకాయ పచ్చట్ట, మాగాయ పచ్చట్ట, దాని వల్ల కట్ట, నా వచన కట్ట, ఇదిగో దిక్కుమల్ల పొడి ఒకటి ఇచ్చింది. అన్ని నువ్వే తిను, వాళ్ళకి వీళ్ళకి పెట్టగా. యారా దిక్కుమల్ల విధవా, పచ్చళ్ళ వాసన బట్టి ఇందాక నుంచి నా వెనకాలే తిరుగుతున్నావు, కుక్క ముక్కు నువ్వును. పో పో అవతలకి.
పడుకున్నావేంటే? రెడీ అవ్వు, కాలేజీకి టైం అవుతుంది.
ఇవాళ కాలేజీకి రాని.
రావా? ఏ
మనసేం బాలేదు.
ఓ అబ్బో, ఏమైందో మనసుకి? మిస్టర్ ఐక్యూ గోడ చాటు నుంచి మళ్ళీ ఏదైనా చిక్కు ప్రశ్న విసిరేసి వెళ్ళాడా? అలా చూస్తున్నావేంటే? అలా డల్గా ఉన్నావేంటి? Anything serious?
నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి వింధ్య.
ఏమిటి చెప్పు.
లక్ష్మి, టైం అవుతుంది, రావే.
చెప్పు.
నా పేరేమిటి?
జోక్ చేయకు, ఒళ్ళు మండుతుంది.
వింధ్య ప్లీజ్, నేను చెప్పేది వినవే. బై గాడ్ నిజం చెప్తున్నాను. నా అసలు పేరు విఘ్నేశ్వరి. ఆ పేరు మోటుగా ఉంటుందని ఇలా మార్చుకున్నాను.
సరే, నే మార్చుకుంటే మార్చుకున్నావు, అదో పెద్ద సీరియస్ మ్యాటరా?
నిజంగా సీరియస్ మ్యాటరేనే. పలక మీద పెళ్లి అనే అక్షరాలు సరిగ్గా రాయడం చేతకాని వయసులోనే నాకు పెళ్ళైపోయింది.
అదొత్త మొండిది, నీకు తెలుసు కదా. ఇప్పటికిప్పుడు దాన్ని ఒప్పించడం చాలా కష్టం.
నీ కూతుర్ని ఎట్లా ఒప్పించుకుంటావో ఏమో, నీ ఇష్టం రా సత్యం. 2 రోజుల్లో మంచి ముహూర్తం కూడా ఉందిట. శాస్త్రి గారిని కనుక్కున్నాను నేను. ఆ ముహూర్తానికే ఎట్లాగైనా ఈ పెళ్లి జరిపించి తీరాలి మీరు.
ఈశ్వరి, నీకు పెళ్లి చేస్తారటే?
పెళ్ళి అచ్చిపే.
అవును, మీ నాన్న శివునాంతో మాట్లాడుతున్నాడు. నీకు శివుడికి పెళ్లిట.
నా పెళ్ళ దీంతోట చస్తే చేసుకోను.
నిన్నెవరు చేసుకుంటారా ఎక్కువ మొహం?
అలా అన్నా అంటే చంపేస్తాను.
చంపే, అప్పుడు హాయిగా పెళ్ళే ఉండదు. నిజంగా చంపేరా, చంపే.
గున్నేనుగులా అన్నావు, నిన్ను చంపే బలం నాకు లేదు.
ఒరేయ్ జాగ్రత్త, నన్ను పెళ్లి గిల్లి చేసుకుంటే నీకు అన్నంలో విషం పెట్టి చంపేస్తాను.
పోవా లడ్డు, నాకు 100 రూపాయలు ఇచ్చినా నేను చేసుకోను. ఎలా ఉన్నావు చూడు పందిలా, బాగా లడ్డూలు మెక్కి లావకు ఈడియట్.
ఒరే, ఇంగ్లీష్ లో తిడతావా? తెలుగులో తిట్టు, నీ పని చెప్తా దొంగ పీనుగా.
నన్ను దొంగ పీనుగా అని తిడతావా?
చూడు, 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 ఏమిటది ఏడుస్తున్నావా? తప్పురా, పెళ్లి కొడుకు ధీమగా ఉండదు. ఆడపిల్ల ఎడితే అందరూ నవ్వుతారు.
ఆ గుండె నేను చేసుకోను.
తప్పురా నాన్న, అలా అనకూడదు. నువ్వు అమ్మని చేసుకున్నావు అనుకో, నీకు ఇప్పుడు సైకిల్, ఇంకోసపతి మోటార్ సైకిల్, ఇంకోసపతి కారు, ఇంకోసపతి లారీ కొనిస్తాడు. విఘ్నేశ్వర
ఆ లడ్డు నేను చేసుకోను.
అలా అనకూడదమ్మా, చక్కగా పెద్దలు చెప్పిన మాట వినాలి. పెళ్ళైన తర్వాత నీకు లడ్డూలు, అరిసెలు, పూతరేకులు పెడతారు తెలుసా?
అవేమీ వద్దు.
ముహూర్తానికి ಒಂದೇ నిమిషం టైం ఇది అంతే. పురోహితులు కోపం మారుతాయితారు కన్నడ. ముహూర్తానికి ఒక్క నిమిషమే టైం ఉంది. పురోహితులు కోపడుతున్నారు తెలుగు.
వస్తున్నాం పదండి. మా అమ్మ కాదు, పెళ్లి వారంతా తరలి వచ్చేసారు. పెళ్లి కూతురు అల్లరి చేస్తుందంటే ఎంత అప్రదిష్ట.
నాకేం తెలీదు, వాడు నాకొద్దు. ఆ కోతి మొహాన్ని నేను చేసుకోను. వాడు నా జట్టు కాదు, కావాలంటే వీణ్ చేసుకుంటా.
తప్పమ్మా, వాళ్ళు మన వాళ్ళు కారే. నువ్వు వెంకట శివాన్ని చేసుకోవాలి.
నేను చేసుకోను.
ముహూర్తకి నేరం ముడించిపోచ్చి ఇప్పుడు நீங்கள் వరవేండ తమిళ్. ముహూర్తానికి టైం అయిపోయింది, ఇక మీరు రానక్కర్లేదు తెలుగు.
5 నిమిషాలు ఆగి పెట్టుడు ముహూర్తాలు పెట్టుకోవచ్చు లేవయ్యా, నువ్వు కంగారు పెట్టకు, వెళ్ళవతలకి. ఏమే నువ్వు తప్పుగా, ఏమే మర్యాదగా మాట వింటావా? నాలుగు తగిలించి పెళ్లి పెట్టల మీద కూర్చోబెట్టమంటావా? ఎక్కడికే?
అదేమిటి అలా పరిగెడుతుంది?
ఏమిటి ఆ పరుగు? అవతల ముహూర్తానికి వేళ మించిపోతుంది. ఆగమంటుంటే నీ దుంప పిలకలు పెట్ట.
ఓం గౌరేస్త్రే రజతశ్చ కద్రువినతే భూతిః సుపర్ణా శుభా సావిత్రే చ సరస్వతే చ సురభిः సత్యౌరతారుంధతే స్వాహాజాం భవతే చ రుగ్మ భగిని దుస్వప్న విధ్వంసిని వేలాజాం భుజగ సమేన మకురా కుర్యాత్ సదా మంగళం. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతదింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తమస్తు. ఓం మాంగళ్యం తంతునానే, ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్నామి సుభగే త్వం దేవ శరదాం శతం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణి నమోస్తుతే.
పిల్లల్ని ఆశీర్వదించండి అమ్మా.
శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పెళ్ళైపోయిందని నేను నీ పెళ్ళాన్నని సంబరంగా కాజాలు తింటున్నావేమో. నేను పెద్దయ్యాక నీ దగ్గరికి రాను, ఇంకెవరినైనా చేసుకుంటా. నాకొకటి.
నువ్వు వచ్చినా నేను రానివ్వను. తల్లి తోడు నువ్వు వేయి.
నాకు అమ్మ లేదుగా, నాన్న మీద ఒట్టు.
అమ్మయ్యా.
ఆ తర్వాత మా నాన్నగారి ఉద్యోగరీత్యా మేము ఈ ఊరు రావడం జరిగింది. వచ్చిన 2 ఏళ్లకి ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది. నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్లిపోయారు. మా పెద్దనాన్నగారు నన్ను వాళ్ళ ఊరు రమ్మన్నా ఆ వెంకటశివంగాడు గుర్తొచ్చి నేను అక్కడికి రానన్నాను. ఇక్కడే హాస్టల్లో చేరాను, చదువుకున్నాను. స్కూల్ అవగానే కాలేజీలో చేరాను.
నిజంగా నువ్వు చెప్పేదంతా నిజమేనా? లేకపోతే ఏ పత్రికన్నా కథ పంపించబోతూ నా మీద టెస్ట్ చేస్తున్నావా?
నిజమేనే, దేవుడి మీదొట్టు.
గుడ్ గాడ్, గొప్ప ఫ్లాష్ బ్యాక్ ఉందన్నమాట నీకు. ఆ తర్వాత ఆ వెంకటశివం తరపు వాళ్ళ నుంచి నీకేం కబురు కాకరకాయ రాలేదా?
లేదు, అసలు వాడి పేరు తలుచుకుంటేనే చిన్నప్పుడు తాగిన ఉగ్గుపాలతో సహా డోకొచ్చేస్తుంది నాకు.
ఇప్పుడు ఆ వెంకటశివం ఎక్కడున్నాడో?
వెంకటశివ గారండి.
అదే పెద్దలు పెట్టిన పేరు మోటుగా ఉందని నాజుగ్గా మార్చుకున్నాడు. ఏమిటబ్బా అది? ఆ మధుసూదనం పిల్లుటు.
మధునా?
అది సరే, అది సరే, దుకాణం ఇంత పెద్దదిగా ఉంది, ఇక్కడ ఏం అమ్ముతారేమిటి మీరు?
మధునమను. Fertilisers and pesticides.
మాట మారుస్తున్నావా?
అబ్బ కాదండి, ఉన్నమాట చెప్తున్నాను. ఎరువులు మందులు.
ఆహా, ఆ తెలుగులో ఏడ్చేది మొదట్లోనే ఏడవచ్చుగా. ఇదిగో మనం భారతీయులం, అందున తెలుగు వాళ్ళం, తెల్లదొరలం కాదు.
ఏమండి కొంచెం నెమ్మదిగా మాట్లాడతారా? ఆఫీసు జనం దడుచుకుంటారు. ఏమయ్యా, ఇందాక చూస్తే టేబుల్ దగ్గర లేవు, ఇప్పుడే వచ్చావా?
మా ఆవిడ ఒంట్లో బాగాలేదండి, వంట చేసి వచ్చేసరికి లేట్ అయిపోయింది.
వంట ప్రతి వాడికి ఇది అలవాటు అయిపోయింది. ఆలస్యంగా రావడం, వంట చేశానంటాం.
వంట వంట నువ్వు చేసావా? మగ పుట్టక పుట్టి సిగ్గులేదటయా వంట చేయడానికి? వంట చేసేట
అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది మనుషులకి కొన్ని కొన్ని సార్లు నాయనా మధు వచ్చావా రక్షించావు, ఈయన కాస్త బయటికి తీసుకెళ్ళి నాయనా. రండి.
పదా.